ఈరోజు ఆయన సైకో మాట్లాడాడు.
లోకేష్ గారు నిన్నగాక మొన్న మాట్లాడినటువంటి వీడియో ఇది. ఇప్పుడు సూటిగా లోకేష్ గారికి కొన్ని ప్రశ్నలు అయితే వేస్తున్నాను. మీరు సైకో అని చెప్పి సంబోధిస్తున్నారు, అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనే దానికి కూడా మీకు మాట రావట్లా. దీనికి ఏం కారణం తీసుకొని వస్తారు? ఎప్పుడో ఎవరో మాట్లాడిన ఎన్ని తీసుకొని వచ్చి మీరు అందుకని మేము అంటున్నాం అంటారు. మీరు ఎవరు మిమ్మల్ని రాయితో కొడితే వాళ్ళని కొట్టండి, కానీ మొత్తం అదే కంటిన్యూ చేయాలనుకుంటే మీ పొరపాటు, మీ అమాయకత్వము, మీ యొక్క జిగుప్సాకరమైనటువంటి మైండ్కి హ్యాట్స్ ఆఫ్ నిజంగా. ఇప్పుడు మీరు సైకో అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆ మాట అన్నందుకు ఎందుకని మీ నాన్న మేము బుల్లిబాబు గారు అనకూడదు? ఎందుకని మిమ్మల్ని పప్పు గారు లోకేష్ గారు అనకూడదు? పప్పు అని అంటున్నారు కదా మిమ్మల్ని, మీకు కోపం వస్తుంది కదా, మీరు మానేయండి ఇంకా సైకో అన్నాం జగన్ని. రివర్స్ కౌంటర్గా జగన్ మా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అన్నందుకు మేము ఇప్పుడు బుల్లిబాబు గారు అనాలి, అబద్ధాల బాబు గారు అనాలి చంద్రబాబు నాయుడిని, మిమ్మల్ని పప్పు అని పిలవాలి. అలా పిలవడం అనేది నాకు ఇష్టం లేదు, మాలో చాలా మందికి ఇష్టం లేదు, పార్టీ కూడా కంట్రోల్లోకి వచ్చింది ఇప్పుడు కదా. ఇప్పుడు పరకామణిలో చిన్న తప్పు జరిగింది, అది చిన్న తప్పు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే తప్పనే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, తప్పనే అని అంటున్నారు దాన్ని. కానీ అంతకంటే పెద్ద తప్పులు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నాయి, వాటన్నిటినీ పట్టించుకోకుండా సాక్షాత్తు మీరు అధికారంలోకి రాగానే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచవ్యాప్తంగా అతి పవిత్రమైనటువంటి లడ్డులో పంది కొవ్వు కలిసిందని ఆ లడ్డు మీద లడ్డుకున్నటువంటి విశిష్టతని దెబ్బతీసే విధంగా మీరు ప్రచారం చేశారు. పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కానీ దాని మీద ఈ రోజుకి కూడా క్లారిటీ లేదు, ఎవరిని అరెస్ట్ చేసిన దాఖలా లేరు, కింద మీద కింద మీద పడుతూనే ఉన్నారు. అప్పుడప్పుడు మిగతా విషయాల్ని గవర్నమెంట్కి ఎప్పుడైతే థ్రెట్ వస్తుందో దాన్ని తప్పించుకునే దానికోసం టీటీడీని వాడుకుంటున్నారు. అరెస్ట్ చేయండి, యాభై కోట్ల రూపాయలు పరకామణిలో దొంగతనం జరిగింది కదా, ఎవరైతే చేశారో వాళ్ళని అరెస్ట్ చేసేయండి. అంతేగాని ఊరికనే స్టేజీలెక్కి సైకోగాడు పరకామణిలో ఇదన్నాడు కదా. చిన్న తప్పు అని జగన్మోహన్ రెడ్డి గారు అనింది మీకు అంత బాధ అనిపిస్తే నేను ఒక మాట చెప్తా. పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు అని మాట్లాడితే మీ తండ్రి గారు ఏమన్నారు తెలుసా చంద్రబాబు నాయుడు గారు? ఏ సునామీలు వస్తే చచ్చిపోవటం లేదా, భూకంపాలు వస్తే చచ్చిపోవటం లేదా, ప్రకృతి వైపరీత్యాల్లో చచ్చిపోవటం లేదా, దానికి నేను కారణమా అని అన్నాడు. సావులనే అంత తేలిగ్గా తీసుకున్నాడు మీ నాన్న. ఇక్కడ కేవలం యాభై కోట్ల రూపాయలను మీరు అంటున్నారు, దానికి సంబంధించినటువంటి మాట మాట్లాడినందుకే నీకు సైకోలాగా కనపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి పప్పు గారు, మీకు కొన్ని సూటి ప్రశ్నలు. జగన్మోహన్ రెడ్డి గారు సైకోనా? మీ నాన్నగారు మీరు సైకోలా? ఇప్పుడు చెప్తాను వినండి. ఇంటింటికి బియ్యం బండ్లు పంపించాడు జగనన్న. ఇంటింటికి బియ్యం రేషన్ సరుకులు ఇంటి దగ్గరికి పంపించాడు. ముసలి ముతగా నడవలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంటి దగ్గరికి బియ్యం బండ్లు వస్తుంటే, మీ నాన్నగారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బియ్యం బండ్లను తీసేసి మీ టీడీపీ కోవర్ట్లకి, టీడీపీ నాయకులకి రేషన్ డీలర్స్ షాపుల్ని కట్టబెట్టి ముసలి ముతక బియ్యం మూట తెచ్చుకోవాలంటే రాను ఉందా పోనుందా ఆటోకు పెట్టుకుని నిరీక్షించే స్థాయికి శక్తి లేని ముసలోళ్ళని తీసుకొని వచ్చినటువంటి సైకోగాడు మీ నాన్నగారు. అంటున్నాను సైకోగాడని. నెక్స్ట్, వాలంటీర్లకు పదివేల రూపాయలు జీతం ఇస్తానని చెప్పి నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పి వాలంటీర్ వ్యవస్థనే రద్దు చేసేసి వాళ్ళ పొట్ట కొట్టినటువంటి సైకోగాడు మీ నాన్నగారు నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్తున్నా, మా నాయకుడిని సైకో అన్నావు, మీ నాన్నగారు ఏ విధంగా సైకో లిస్ట్ రాసుకో. ఆ తర్వాత ఆర్బీకే కేంద్రాలను నీరుగార్చినటువంటి సైకో గారు మీ నాన్నగారు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ పథకానికి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కట్టలేక ఆరోగ్యశ్రీ పథకానికి కూడా మంగళం పాడినటువంటి సైకో గారు మీ నాన్నగారు. అంటే రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసినా ఆరోగ్యశ్రీకి ఇచ్చే దానికోసం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు దొరకలేదు, మనసు రాలేదు మీ నాన్నకి. అందుకని మీ నాన్నగారు సైకోగాడు గారు అనాలి, కానీ సైకోగాడని మీరు అంటారు కదా, అందుకని అంటున్నాం. ఆ తర్వాత మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీలను కట్టలేను, అమరావతిని మాత్రం కడతానని చెప్పి అక్కడ అమరావతి రైతుల నోట్లో మట్టి కొడుతున్నాడు. వాళ్ళ దగ్గర నుంచి ఇంకా ఎక్కువ ఎకరాలు తీసుకుంటున్నాడు, కానీ అమరావతిలో ఇంకా నీళ్లు తోడడానికే సరిపోవటం లేదు పెడుతున్నటువంటి బడ్జెట్. అదేవిధంగా అమరావతి పేరు చెప్పి మీ నాన్న మెడికల్ కాలేజీలను కట్టలేకపోతున్నానని చెప్పి నిస్సిగ్గుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు నేను పెట్టుకోలేనని చెప్పి చెప్పాడే, అందుకని మీ నాయన సైకో గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా సైకో అయ్యాడు తెలుసా మీకు? మీరు ఈరోజు అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి, ఐదుగురుంటే ఐదుగురికి ఇస్తానని చెప్పి మీ నోట్లో నుంచి కక్కిచ్చాడే ఆ మాట, ఆ వాగ్దానం ఇప్పించాడే. ఎందుకు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు మానస పుత్రిక అమ్మ ఒడి పథకం నీది కాదది, మీ నాయనగారు అబద్ధాల బాబు గారు చెప్పారు, నా కొడుకు కనిపెట్టాడు ఇదని. కాదు, ఎక్కడైనా ప్రమాణం చేస్తారా మీరు తల్లికి వందనం నేను కనిపెట్టానని? లేదు. అలాంటి తల్లికి వందనం పథకానికి మూలాలు వేసినటువంటి నిజమైన సైకో జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత రైతు భరోసాకి ఇరవై వేలు ఇచ్చేస్తాం సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా అని చెప్పి మనసు లేనటువంటి, నోరు రానటువంటి మీ నాన్నగారి చేత హామీ ఇప్పించినటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే నాలుగైదు వేలు ఎక్కువ ఇస్తే గానీ మనకు ఓట్లేయరని చెప్పి ఆ మైండ్ సెట్ ని క్రియేట్ చేసిన trend setter psycho Jaganmohan Reddy గారు. ఒప్పుకుంటాం. ఆ విధంగా సైకో, ప్రజలకు పనులు చేయాలనేటటువంటి పంతం పట్టినటువంటి సైకో, ప్రజలకు మీ చేత పనులు చేపించేదానికి కూడా కొన్ని పథకాలను కనిపెట్టినటువంటి సైకో మా జగన్. నిజమే, ఆ విధమైనటువంటి సైకో. ఆ తర్వాత దిశ యాప్ని స్త్రీశక్తి పథకం పెట్టారే, ప్రతి పథకం ప్రతి పథకం మీ చేత అమలయ్యేలా మీ చేత అమలయ్యేలా వాటిని తీసేసేదానికి వీలు లేకుండా కనిపెట్టినటువంటి సైకో మా జగనన్న. ఆ విధంగా సైకో అంతే. ఆయన పేదల పక్షపాతి, ఆ పక్షపాతం అనే సైకోయిజం ఉంది జగనన్నకి. ఆ తర్వాత సచివాలయాలు, ఈ రోజు లక్ష ఇరవై ఆరు వేల మంది ఉద్యోగస్తులు పనిచేస్తూ మీరు ఉదయాన్నే పెన్షన్లు పంపిస్తున్నారే, ప్రతి నెల నెల పెన్షన్లకు మీ నాన్న వెళ్తున్నాడు చూడు, అట్లా మీ నాన్ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేదానికి ప్రతి గడప తొక్కేలాగా సాక్షాత్తు నలభై ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న మీ నాన్ని ప్రతి ఊరు తిరిగేలాగా చేసినటువంటి సైకో, మంచి సైకో మా జగనన్న. ఎవడైనా ఒక భగవంతుడికి మాత్రమే నిత్య కళ్యాణం ఉంది. ఎక్కడైనా మానవ మాత్రులకు సంవత్సరానికి ఒకసారి మ్యారేజ్ డే చేసుకుంటారు. కానీ మీరు ప్రవేశపెట్టిన పెన్షన్ పథకానికి వెయ్యి రూపాయలు పెంచి, మిగతా పథకాలన్నీ కట్ చేశారు, ఒక ముప్పై పథకాలు, వెయ్యి రూపాయలు పెంచి ప్రతి నెల పోతున్నారు మీరు. నేనిచ్చాను తీసుకో గుర్తుపెట్టుకో, నేనిచ్చాను తీసుకో గుర్తుపెట్టుకో. మళ్ళీ దానికి వెనకాల ఒక ముగ్గురు టీడీపీ వాళ్ళు. ఈ ఇబ్బంది లేకుండా వాలంటీర్ వ్యవస్థను కనిపెట్టిన వాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి యాభై ఇళ్లకి ఒక వాలంటీర్ని పెట్టినటువంటి ఈరోజు మీ ఎంఆర్ వాళ్ళ చుట్టూ, మీ ఎండి వాళ్ళ చుట్టూ, మీ కార్యకర్తల చుట్టూ తిప్పేలాగా చేసినటువంటి సైకో మీ నాన్న నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇక నుంచైనా మీరు మారండి. ముందు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు మారి మా వాళ్ళు ఏదైనా మిమ్మల్ని అంటే అప్పుడు కేసులు పెట్టండి. కానీ మీరే సాక్షాత్తు ఈరోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, మీరు కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. మీరు స్టేజీ మీద నిలబడి ప్రతిపక్ష నాయకుడిని పట్టుకుని సైకోగాడు అంటారా? విషయం అనేది వివరణాత్మకంగా ఉండాలి కానీ ద్వేషించే పరంగా ఉంటే మీరు ఒకటంటే వంద అనే దానికి మేము సిద్ధం అనిపించుకుంటారా? అంటే మీకు నొప్పి కాలుతుంది ఎక్కడనో. సోషల్ మీడియాని కంట్రోల్ చేస్తానన్నారుగా, ముందు సోషల్ మీడియాని కంట్రోల్ చేసి చూపించండి చూద్దాం.
ఈరోజు ప్రతి పథకం మీరు చచ్చినట్టు లక్షల కోట్లు అప్పు చేసి చచ్చినట్టు తీసుకొని అమలు చేయాల్సి వస్తున్నదంటే మా సైకో జగనన్న మీకు సైకోలా కనపడుతున్నాడు. ఎందుకంటే అరే అప్పు చేసైనా తీసుకొని వచ్చి ఇవ్వాల్సి వస్తున్నది డబ్బులు, ఈ సైకో ఎక్కడ తగులుకున్నాడు రా మాకు అని చెప్పి గుండెల్లో భయం. అందుకని ఆ పదం మాట్లాడుతున్నారు. గొప్పగా చెప్పుకుంటున్నాం ఈ రోజు నుంచి. నిజం, పేద ప్రజలకు మీరు పథకాలు అమలు చేయకపోతే మీ గుండెల్లో నిద్రపోయే సైకో మా జగనన్న, మీ పాలిట కూటమి ప్రభుత్వం పాలిట సైకో మా జగనన్న. నిజమే, నోరు అదుపు చేసుకుని మాట్లాడండి. సైకో లోకేష్ గారు, పప్పు లోకేష్ గారు అరెస్ట్ చేస్తారా? కానీ నా ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత అరెస్ట్ చేయండి. కేవలం జైలు బెయిలు అనే పథకాన్ని మాత్రమే మీరు అద్భుతంగా అమలు చేస్తున్నారు. జైలు బెయిలు, నిలబడే కేసు ఏదీ లేదు. ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టడం, బెయిల్ ఇచ్చి పంపించడం. నిజమే, ఎవరైతే మాట్లాడారో వైసీపీలో వాళ్ళందరికీ కోటింగ్ ఇచ్చారు, బయటకు పంపించారు, మీ ఈగో సాటిస్ఫై అయింది, వాళ్ళు కూడా కామ్ అయిపోయారు. కానీ ఇంకా దేనికి ఈ పరంపర కొనసాగుతుంది? చివరాఖరికి ఒకటే ఛాలెంజ్ నేను విసురుతున్నాను లోకేష్ గారు, పప్పు గారు, మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో కాదు కదా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక ఐదు పథకాలు మీరు సొంతంగా కనిపెట్టినవి అనౌన్స్ చేయగలరా? అనౌన్స్ చేయండి. ఐదు పథకాలు మీరు సొంతంగా కనిపెట్టిన పథకాలు అనౌన్స్ చేయగలరా? మీ మానస పుత్రికలు నాడు నేడు కింద ఈ రోజు బడ్జెట్ కేటాయింపులు లేవు. అమరావతిలో ఎంత కేటాయించారో తెలియదు, పోలవరానికి ఎంత కేటాయించారో తెలియదు, రోడ్లు ఎన్ని వేల కిలోమీటర్ల రోడ్లు వేశారో మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయగలరా? నో. కేవలం మూడు వేల రూపాయలు జగనన్న ఇస్తుంటే నేను ఇవ్వలేను, బడ్జెట్ ఎక్కువైపోతుంది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో కావాలంటే ఒక ఐదు వందలు పెంచగలనని చెప్పి నీతి నిజాయితీగా జగనన్న చెప్తే మీరు నాలుగు వేలు ఇచ్చేస్తాం, మీకు మంచంలో ఉండడానికి పదిహేను వేలు ఇచ్చేస్తాం, మీకు ఇరవై వేలు ఇచ్చేస్తాం, రైతు భరోసా ఎంతమంది అయినా పిల్లలు పిల్లల్ని కనండి అందరికి ఇచ్చేస్తాను పదిహేను వేలు. దేనికోసం? ఓట్ల కోసం. ఏది సంపద సృష్టి? ఎంత సంపద సృష్టించారు? గూగుల్ డేటా సెంటర్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయో చెప్పగలరా మీరు? గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి? నిరుద్యోగ భృతి ఏది? మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు మీరు? సంవత్సరం ముందు ఇస్తారు ఎలక్షన్స్కి. ఆడబిడ్డ నిధి పదిహేను వందలు, కోటి మంది పైన మహిళలు ఉన్నారు, పదిహేను వందల కోట్లు కావాలి నెలకి. సత్తా లేనప్పుడు ఎందుకు అనౌన్స్ చేశారు? ఈరోజు శ్రీలంక కదా, ఆంధ్ర రాష్ట్రం.
నా ప్రతి వీడియో కూడా లెంగ్త్ ఉంటుంది, కానీ ప్రతి విషయం కూడా మాట్లాడడానికే ఈ విధంగా లెంగ్తీ వీడియో చేస్తాను నేను. ఎందుకంటే నేను స్కిట్లో పంచి డైలాగులు రాసేవాడిని కాదు, జనాల కోసం మాట్లాడే నెల్లూరు సుబ్బుని జగనన్న వదులుతున్నటువంటి ఒక వెపన్ని నేను మీకంతే. ప్రతి విషయం మీద క్వశ్చన్ చేసే దమ్ము ధైర్యం మాకుంది. నీతి నిజాయితీగా పరిపాలించిన మా నాయకుడి కోసం తెగించి వీడియోలు చేసేటటువంటి దమ్ము ధైర్యం మాకుంది. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సీపీ.